పేరమ్మా?
నా పేరు Kalpana sir, Kalpana and Surekha.
So ప్రధానంగా ఇక్కడ chilkur balaji temple మీద ప్రధాన అర్చకునిపై దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
అది కరెక్ట్ కాదు సార్, అని అయ్యగారికి అట్లా చేయడం కరెక్ట్ కాదు, అన్యాయం అది. న్యాయం కోసం అయితే మేము మేము కూడా పోరాడతాం సార్. మేము కొబ్బరికాయలు అమ్ముకుంటాం. సో మేము ఆ స్వామికి అయ్యగారికి ఏమైనా అయినా మేము కూడా దాంట్లో పోటీ చేయగలుగుతాం సార్ అయ్యగారి కోసం.
సుమారు ఎంతమంది వచ్చారు ఆ రోజు?
ఆ రోజు ఎంతమంది వచ్చారని మాకు రీ రీసెంట్గా నిన్న వరకే తెలిసింది సార్.
ట్వంటీ మంది దాకా వచ్చారు.
కాకపోతే మాకు యూట్యూబ్లో వచ్చింది, అది ఒక్కటి తెలుసు సార్.
వీడియోలో మాత్రము ఫిఫ్టీ ట్వంటీ వరకు
కాకపోతే ఏంటంటే మాకు అయితే ఎప్పుడైనా హెల్ప్గానే మాట్లాడతాడు. ఏ రోజు మమ్మల్ని తిట్టలేడు, ఏ రోజు ఏది అనలేడు. మేము ఏది చేసినా నా పిల్లలుగానే మాట్లాడాడు కాబట్టి మేము మా ఫాదర్గానే మాట్లాడుకుంటాం సార్. కదా అది ఎవరైతే అట్లా చేసిరో వాళ్ళకు కూడా శిక్ష పడాల్సిందే.
మీరు ఎన్నేళ్ళ నుంచి టెంపుల్ కాడ ఈ వ్యాపారం చేస్తారు?
ఇక్కడ నేను చిన్న పర్సన్ చేస్తున్నా సార్.
చిన్నప్పటి నుంచి మాది ఇదే పుట్టి
చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా చూసారా ఇట్లాంటి?
ఇట్లాంటి first time sir ఇది లైవ్లో నేను చూస్తున్నప్పుడు అంటే ఫస్ట్ టైం.
first time
నేను బిజినెస్ చేయడం అంటే ట్వంటీ ఎయిట్ కంప్లీట్ సార్. అయితే నా మ్యారేజ్ అయింది, అయిపోయినాక కూడా మేము మళ్ళీ వచ్చి ఇదే కంటిన్యూ చేస్తున్నామంటే అయ్యగారిది ఉంది, ఆయన బ్లెస్సింగ్స్ ఉన్నాయి సార్.
అంటే మీరు చిన్నగా ఉన్నప్పటి నుంచి రంగరాజు గారిని చూస్తారా మీరు?
చూస్తున్నాము, మాట్లాడతాము, పలకరించి వస్తుంటాము.
చూస్తున్నాం
ఎవ్రీ ఫ్రైడే ఫ్రైడే అన్నదానం అవుతుంటుంది, వెళ్తుంటాము వస్తుంటాము. కానీ ఈ రోజు ఇట్లా న్యాయం అనిపి అనిపిస్తుంది అనిపిస్తలేదు సార్. అసలే అసలు మాకు చెప్పలేనంత బాధ అనిపిస్తుంది. ఇక దాంట్లో మీరు కూడా కాదు, ఊర్లో పెద్ద మనుషులు అయినా సరే మేము కానీ కొబ్బరికాయలు అమ్మేటోళ్ళం అందరం సరే సార్, మేము ముందుకాయ కూడా అయ్యగారి కోసం మేము మాట్లాడగలుగుతాం సార్.
కానీ న్యాయం మాత్రం కావాలి సార్.
మాకు కూడా ఏంటంటే మాకు దారి చూపించిన వాళ్ళ కోసం మేము ఎందుకు తప్పుగా మాట్లాడతాం సార్? మేము మాట్లాడడం మా అయ్యగారి కోసం మంచిగా చూడాలి సార్, అది మాకు కావాల్సింది.
ఓకే, మీ పేరమ్మా?
తప్పు
నవనీత సార్.
చెప్పండి, ఏం చెప్తారు మరి ఈ ఘటన గురించి?
అంటే అయ్యవారి గురించి న్యాయం మాత్రం ఒకటి కావాలి సార్ మేము. ఎందుకంటే ఈడ మాకు ఏదైనా సరే ముందుకు వస్తాడు, ఆయనకు అట్లా జరుగుకో మాత్రం తప్పు సార్.
ఇన్నేళ్ళ సంది మాత్రం కరెక్ట్ కాదు సార్, అట్లా రావడం కరెక్ట్ కాదు.
ఇన్నేళ్ళ
వాళ్ళకి తగిన శిక్ష చేయాల్సిందే. వాళ్ళతో కాకపోతే మేము అందరం యూత్ మొత్తం మేము కొబ్బరికాయలు అమ్మేటోళ్ళం అందరం కలిసి కూడా మేము రెడీ సార్ అయ్యగారి నుండి.
ఫస్ట్ టైం సార్ ఎన్ని సంవత్సరాల నుంచి ఏదైనా సరే దేనికైనా సరే రెడీ ఉంటాం, అయ్యవారి గురించి అయినా సరే దేనికైనా సరే రెడీ ఉంటాం సార్.
ఈ విషయంలో మీరు మేము ఆయన కోసం అయితే మేము చెప్పగలం,
అది మాత్రం న్యాయం కావాలి సార్ మాకు.
ఎందుకంటే మేము కూడా బ్రతుకుతున్నాం సార్ అయ్యగారి కోసమే. అందులో తప్పు ఉంటే తప్పులు అనుకోండి, ఊర్లో పెద్ద మనుషులు కానీ ఎవరైనా సరే న్యాయం అనేది మాత్రమే ఉంది సార్ ఇక్కడ.
ఈడ ఏమి అనేటిది ఏది లేదు కదా సార్. అగ్రగానము మాత్రము ఏది చేస్తలేరు అయ్యవారు అయితే.
ఆయన ఎవరి ఎవరికి
అగ్రగానం అయితే ఏం చేస్తలేరు సార్. ఉండి టికెట్ కూడా ఏమి లేదు. ఆయన మీద మాత్రం కావాలని ఇది ఒకటి వేసిర్రు, అది మాత్రం శిక్షించ దేవుడే చూసుకుంటాడు ఇక, బాలాజీ దేవుడే.
అట్లా చేసిన వాళ్ళని శిక్షించడం నేరం సార్. వాళ్ళని వాళ్ళని చూసుకోవాలి. మా మా అయ్యగారి దగ్గరకు వచ్చినట్టే మా దగ్గరకు వచ్చినట్టే మా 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 దగ్గరకు వస్తే మా అయ్యగారి దగ్గరకు వచ్చినట్టే మేము కూడా దేనికి దానికి తెగిస్తున్నాం సార్. ఇది నిజం.
ఓకే, సో మీరు ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ చిలుకూరు టెంపుల్ దగ్గర వ్యాపారం చేస్తున్నారండి? ఏదైతే అయ్యగారి మీద జరిగిన ఘటన ఏం చెప్తారు మీరు?
ఇరవై నాలుగు ఏళ్ళు అయిపోయాయి అమ్మ.
ఇరవై నాలుగేళ్ల నుంచి ఈ ఘటన, ఇట్లాంటి ఘటన ఎప్పుడైనా చూసారు ఇక్కడ?
ఇక్కడ ఎప్పుడు చూడలే.
ఏం చెప్తారు మరి అయ్యగారి మీద అట్లా జరిగింది కదా?
అట్లా జరిగింది కాబట్టి తప్పే అది.
నా మీ పేరేం పేరే?
దశరథ్.
ఎన్నేళ్ల నుంచి ఇక్కడ ఉన్నారు?
ఇరవై నాలుగేళ్ళే.
ఇరవై నాలుగేళ్ల నుంచి ఇట్లాంటి ఘటన ఎప్పుడైనా చూసిరా అయ్యగారుల మీద దాడి చేయడం?
చూడలే చూడలే ఇక్కడ చూడలే.
దీనిపై ఏం చెప్తారు మరి?
దీనికి సమాధానము సరిగానే చెప్పాలి ఆయనకు.
చెప్పు, ఏం చెప్తావు మరి సమాధానం?
ఇది తప్పు ఆయనది. మంచి ఎందుకు జరిగిందో వాడు దొంగలేక పక్కకి వెనక సైడ్కి వచ్చినట్టు ఎవరికి తెలియని తెలియదు.
అంటే ఎందుకు ఇట్లా జరిగింది అనుకోవచ్చు? ఏ టైంకి వచ్చిండు?
పొద్దుగాల వచ్చి మార్నింగ్ వచ్చి
పొద్దుగాలనే తొమ్మిది లోపలనే వచ్చాడు. తెలియనే తెలియదు. ఇక్కడికి లోపల ఇట్లే రాలేడు, అట్లే ఎంట ఎంట సైడ్కి వెళ్ళిపోయింది.
వెనకకి వెళ్ళిపోయిండు. ఎంతమంది పోయారు సుమారు?
పన్నెండు మంది వాళ్ళు ఉన్నారు.
ఇరవై మంది ట్వంటీ మంది
ఇరవై మంది. సో ఎట్లా ఎట్లా వాళ్ళని ఎట్లా శిక్షించాలి? ఏమని ఎట్లా చేయాలి?
శిక్ష మంచిగా పెట్టాలి వాళ్ళు, మంచిగానే పెట్టాలి శిక్ష.
అయ్యగారి గురించి ఏం చెప్తారు? రంగరాజన్ గురించి చెప్తారు, ఆయన గురించి ఏం చెప్తారు? ఆయన మంచి అంటే ఎట్లా చేస్తారు?
మంచి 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 ఆయన బతుకుతున్నారు అందరూ, మంచిగా యథార్థంగా బతుకుతున్నారు అన్నాడు. ఎవరికి ద్రోహం చేయలే ఆయన ఇంతవరకు, మంచిగా బతుకుతున్నాం ఆయన వలన అంతే అది.
ఈ గుడికాడ మొత్తం మా విలేజ్ వాళ్ళే బతుకుతారు అనమాట. అంతే.
అంటే ఎట్లా, ఎందుకు అంటే ఆయన వల్ల అంటే ఎట్లా అంటే
అంటే దేవుని కాడ అమ్ముకుంటాం కాబట్టి అమ్ముతాము, మంచిగా భక్తం భక్తనికి ఉన్నాం.
అంటే ఆయన చేసే సేవకులకు అంటే చాలా మంది ప్రజలు వస్తారా ఇక్కడ?
వస్తారు వస్తారు, చాలా మంది వస్తారు. మంచి దర్శనం, కోరికలు మంచిగా అవుతాయి కాబట్టి మంచిగా వస్తారు.